నమస్కారం అండి,
నమస్కారం సార్.
చెప్పండి.
సార్ ఇది
హలో, YRTV చెప్పండి.
వైఆర్ఎస్ టీవీ కదా సార్? నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఇది మన రైతు బంధు ఇట్లా అడుగుతురు కదా సార్.
అవును.
అయితే ఏదో వెంకరెడ్డి కోనరెడ్డి వెంకరెడ్డి ఏదో చెప్తూని కొడతానా అని అంటున్నారు. మరి అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు కదా సార్. ఇంకోటి సార్, ఇది పడుతుందేమో కానీ ఇప్పుడు వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కష్టపడుతున్నారు, ఎట్లా సక్సెస్ చేస్తారు. కాకపోతే ఇవాళ లేకపోతే రేపు కూడా వేస్తున్నారు. నేను టిఆర్ఎస్ మంచినే సార్, నేను కూడా. అయితే మనం కూడా కొద్దిగా అర్థం చేసుకోవాలి. మరీ ఇప్పుడు డబ్బులు లేవు అకౌంట్లో అన్ని కష్టం అని అంటున్నారు. మరి ఇంకా అవి అడ్జస్ట్ కావాలంటే కొద్దిగా చిన్న అమౌంట్ కాదు కదా సార్ అందరికి వంచాలంటే.
అవును.
పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి, మనం కూడా, మీరు కూడా సార్ కొద్దిగా పబ్లిక్ చెప్పాలి. ఎందుకంటే మరీ ఒక నెల కూడా కాలే కదా సార్, మనం మరీ ఎదుటి వారి మీద మనం ఇట్లా మాట్లాడి కరెక్ట్ కదా సార్.
అన్న, కానీ మేము ప్రభుత్వాన్ని విమర్శిస్తలేమన్నా. రైతు బంధు వాళ్ళు అన్న రోజున వాళ్ళు లేనందుకే మేము ఆడ రైతుల నుంచి ఎందుకు తీసుకుంటాం అంటే మీరు అదే చెప్ప, వాళ్ళు కాదు లీడర్లు కూడా అదే చెప్పాలి అన్న. ఇప్పుడు కాకపోతే వారం రోజులకో నెలకో పడతాయి అని మీరు అని చెప్పు తీసుకొని కొడతాము. ఈ ఎవరినన్నా ఇప్పుడు రైతులందరినీ చెప్పు తీసుకొని కొడితే ఏందన్నా అంటే రైతులు చెప్పులు దెబ్బలు తిన్నాక కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ గెలిపించుకురా అన్న?
అది అదే అన్న, మాకు కూడా అదే. ఎందుకంటే రైతు ఏ ప్రభుత్వం అయినా రైతు అక్కడ కష్టపడి బురద విసికి పంట పండించి దేశానికి అన్నం పెట్టే రైతును అందరం గౌరవించాలి.
అవును.
అది వాళ్ళు మరి సోయి తప్పి మాట్లాడుతారు, దాన్ని వాళ్ళకే వదిలేయాలి దాన్ని.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 9 తారీఖు మాకు రుణమాఫీ అయ్యాయా, మాకు 10 తారీఖు రైతు బంధు అయ్యాయా అని ఎవరు అడగలే జెన్యున్గా వాళ్ళు.
అసలు ఆ హామీలు కూడా ఎవరు అడగలే అన్న, మీరు అన్నట్టు కరెక్ట్. అది మనకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏదో ఒక రకంగా మనం పదవి ఒక పార్టీని గెలిపించి పదవిలో ఉండాలి అని ఆకాశతో వాళ్ళు నోటికి వచ్చినవన్నీ వదిలేసారు. ఇప్పుడు ఏమైతుందంటే అక్కడ డబ్బులు లేవంట. అది అందరికీ తెలిసిన విషయమే. చాలా అప్పులో ఉన్నాం ఇప్పుడు, 6-7 లక్షల కోట్ల అప్పులలో.
6.7 లక్షల కోట్లు అని చెప్తా ఉన్నారు గవర్నమెంట్.
అయితే ఇంకోటి అన్న, నాకు ఇంతకుముందు మల్లన్న విన్న చాలా అభిమానం, ఎందుకంటే బాగా చూసేవాడు వార్తలు. అయితే రంజిత్ అన్న మాట్లాడే దగ్గర ఈయన మాటలు బాగా మంచిగా ఉంటాయి, మంచిగా స్పష్టంగా ఉంటాయి, మంచిగా అర్థమవుతాయి, న్యాయంగా మాట్లాడతాడు. ఇప్పుడు మల్లన్న వదిలేసి రంజిత్ అన్న బాగా చూస్తున్నాం మేము.
Thank you అన్న.
అయితే ఏమైంది ఇప్పుడు అన్న కూడా ఏమైందంటే చాలా వ్యతిరేకంగా మాట్లాడుతుండు. ఎందుకంటే ఒకప్పుడు ఆయననే టిఆర్ఎస్ ఉన్నాయి మొత్తం మాకు చెప్పి మాకు ఆకర్షణ చేసుకున్నాడు ఆ ఛానల్కు.
ఇప్పుడు అన్న కూడా చాలా మాట్లాడాలి కానీ మరీ మాట్లాడేదానికన్నా ఎక్కువ మాట్లాడుతున్నానా.
అంటే ఇప్పుడు దాదాపు 40 లక్షల మంది రైతు బంధు లబ్ధిదారులు ఉన్నారన్న. ఇంకొక నెల 15 రోజులు, నెల 15 రోజులు, నెల 20 రోజులు పోతే మీకు తెలిసి మీరు రైతే అంటున్నారు, యాసంగి పంట అయిపోతుంది.
అవును అవునన్నా, నాట్లు పడుతున్నాం మేము కూడా నాటినాం అన్న, 4-5 రోజులు నాటి.
అవునా? యాసంగి పంట అయిపోతుంది. ఇప్పుడు సరే అంతో ఇంతో చేదోడు వాదోడుగా కొడుకు హైదరాబాద్లో చదువుకునేటోడో ఉద్యోగం చేసేటోడో ఎవడన్నా ఉంటే ఆయనకు కాపురం వెళ్తుంది. కానీ ఊర్లలో వడ్డీ వ్యాపారాలు చేసుకునేటోళ్ళు రైతులను నమ్ముకొనే బతుకుతారు.
అది కూడా కరెక్టే అన్న.
ఇప్పుడు రైతు బంధు వల్లేదంటే ఏదో ఒక సేటు దగ్గరకు పోయి తెచ్చుకోవాలి పైసలు. ఆయన ఎంత అంటాడు, మనం 2 రూపాయలు రూపాయి వడ్డీకి ఇయ్యడు, పెద్ద మొత్తానికి ఇస్తాడు. అప్పుడు రైతు ఆడ పంట వెళ్ళకపోతే పరిస్థితి ఏంది?
అవును.
ఇప్పుడు యూరియా బస్తాలకే కానీ కూలీ ఇంతసేపు ఒక అన్న మాట్లాడిండు. ఏం మాట్లాడిండు అంటే, అన్న రైతు బంధు పైసలు ఎట్లా యూజ్ చేస్తున్నా అన్న అని అడిగిన. అన్న మేము రైతు బంధు పైసలతోటి అది చేస్తున్నాం, పంట మొత్తం పండిస్తామని చెప్పమన్నా. కాకపోతే కూలోళ్ళకు ఆ ట్రాక్టర్ డీజిల్, ట్రాక్టర్ అంటే ఎట్లా పంట అయిపోయినాక మనం ఆయన కూలి ఆయనకి ఇస్తాం, కానీ ట్రాక్టర్ డీజిల్కి ఊర్లలో ఉడక మాకు ట్రాక్టర్లు పంట అయిపోయిన తర్వాతనే ఆడతారన్న పైసలు, పంట దున్నేటప్పుడు అడగరు, పంట అయిపోయినాక ఇస్తామంటే ఊరుకుంటారు.
అవును. అవును.
కానీ డీజిల్ అయితే ఓపియాలి, కానీ ఆ డీజిల్కి ఆ కూలోళ్ళకు ఆ చిన్న యూరియా బస్తాలకు దాంట్లోకి దీనిలోకి ఉపయోగపడుతుండే.
అవును.
అది ఎంతో వచ్చిన 2 ఎకరాలకు 10,000 15,000 అది ఎంత వస్తే అంత ఉపయోగపడుతుండే. కానీ అప్పు కాకపోతుండే చిన్న చిన్న దాంట్లకు. ఇప్పుడు అప్పు చేసుకొని చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కొన్ని రోజులు అయితే యాసంగి పంట అయిపోతుంది, అప్పుడు చేసుకొని ఏం చేసుకోను కన్నా రైతు బంధు పైసలు అంటారు వాళ్ళు.
అవును అన్న. ఇంకోటి అన్న, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు కూడా వీళ్ళు కూడా రేవంత్ రెడ్డి వీళ్ళు గమనించాలి. ఎక్కువ 5 ఎకరాలు 5 ఎకరాల లోపున్నోడే వరి పంటలు పండిస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు అన్న కష్టపడి.
అవును.
ఇక వీళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని 5 ఎకరాల వరకు మొత్తానికి వీళ్ళు రైతు బంధు వేస్తే ఇంత ఉండదు.
అప్పుడు ఏమవుతుంది అన్న అంటే 70 లక్షల మంది ఉన్నది కాస్త దాదాపు 20-30 లక్షలకు వచ్చేస్తారు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు అయితే. అప్పుడు నీకు అప్పుడు మరి అట్లనన్నా చెప్పాలి, అట్లనన్నా చెప్పాలి అన్న. ఇప్పుడు
వీళ్ళు కూడా ఒక చిన్న తప్పు చేస్తారు అన్న. ఏంటంటే అయ్యా మా తాన డబ్బులు లేవు, ఇప్పుడు 5 ఎకరాల వరకు చిన్న చిన్న వేస్తాము, ఆ మిగతా డబ్బులు ఎందుకంటే మా తాన లేవని వీళ్ళు క్లారిటీగా చెప్పేసేయాలి. కానీ చెప్తలేరు, వేస్తాము అసలు ఇప్పుడు వేస్తారా ఎప్పుడు వేస్తారు కూడా అది కూడా చెప్తారు. వీళ్ళు కూడా కొద్దిగా తప్పే ఉంది సార్ వీళ్ళ దగ్గర. ఇంకోటి అన్న, సెకండ్ ఇదే హైకోర్టు ఇక్కడ తీసుకుపోయి అక్కడ రాజేంద్ర నగర్ లో అక్కడ కట్టాలి ఇక్కడ కట్టాలి అంటున్నారు అన్న. ఇప్పుడు ఉన్నదాంట్లో అది ఇప్పుడు నడవదా? అది ఇప్పుడు డబ్బులే లేవు. అన్ని కోట్లు పెట్టి అది కట్టుడు, అక్కడ ఆ విద్యాలయాలు చదువుకున్న లాగా అక్కడ ఇబ్బంది కలిగించుడు, ఇవన్నీ కరెక్ట్ కాదు కదా.
అవును.
నా వీళ్ళు చేసుకో కూడా మరి వీళ్ళు కూడా కేసీఆర్ లేకనే చేస్తున్నారు రోజు రోజుకు.
ఇప్పుడు అది కట్టాలంటే ఎంత లేదన్నా 100 నుంచి 200 కోట్ల పైన అవుతుంది.
అయితే మరి ఇప్పుడు డబ్బులే లేవంటారు, ఆ 200-300 కోట్లు ఎక్కడ చేస్తారు అన్న వీళ్ళు?
అదే ఇప్పుడు నిన్న ఆడ అగ్రికల్చర్ చదువుకున్నటువంటి పిల్లలు వాళ్ళు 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 నేర్చుకునేది ఎందుకంటే ఊర్లలో రైతులకు ఏమన్నా సరే వరి చేనుతో పాటు పంట చేతికి రాకపోతే సైడ్కి ఏమన్నా పెట్టుకొని ఇట్లా ఈ తేనెటీగల వ్యాపారం కావచ్చు ఏదైనా పెట్టుకుంటే సైడ్ బిజినెస్ వస్తుంది.
అన్నా. అవునన్నా.
పంట చేతికి రాకున్నా కానీ ఈ పైసలతోటి నెల అలా పూట గడుస్తుంది. ఒకవేళ పంట చేతికి వచ్చినా కానీ ఈ పైసలు దేనికన్నా ఒకవేళ పైసలు వడ్డీకి చేస్తే వడ్డీల కన్నా అయితే అన్నట్టు వాళ్ళు అన్ని. అంటే నేను ఆడకు పోయి చూపించిన అన్న, వైఆర్టీవీలో ఉంటుంది మీకు వీడియో ఒకసారి చూడండి.
నేను రెగ్యులర్ ఉంటాను, నేను మధ్య మధ్య డౌన్లోడ్ చేసి పెట్టుకుంటా.
100 ఎకరాలు, 100 ఎకరాలల్లా మనకు ఊర్లలో చిన్నప్పుడు పిచ్చుకలు, పిట్టెలు, ఇండ్ల గూడులు కడుతుండే కదా పిట్టెలు,
అవునవును, ఊరే విషయాలు గూళ్ళు కదా.
ఇవన్నీ దాదాపు 80 కనుమరుగైన, అంటే ఇప్పుడు పుట్టిన పిల్లలకు దాదాపు ఈ 2000 సంవత్సరం నుంచి 2010లో పుట్టిన ఇప్పటి వరకు పుట్టినటువంటి పిల్లలకు అవి తెలియదు. పిట్టెలు 2005 నుంచి ఇక్కడ పుట్టినప్పుడు ఆ పిట్టెలు తెలియదు, ఆ పిచ్చి
తెలియదు. ఇప్పుడు అది ఏమన్నా చూపాలని ఇప్పుడు వాళ్ళ మ్యూజియం తోలుకొని చూపించే రోజులు వస్తున్నాయి రోజు రోజు.
అసొంటిది వాళ్ళు అక్కడ ఉండి పెంచుతురు. తేనెటీగల వల్ల తేనెను ఎట్లా చేయాలి అని చెప్పి వాళ్ళు పెంచుతున్నారు.
అవునా?
ఆడ సీతకోక చిలుకలను పెంచుతున్నారు, అన్ని దాంట్లో పెంచుతున్నారు. వాళ్ళు 30 సంవత్సరాల నుంచి అక్కడ రీసెర్చ్, అంటే ఇప్పుడు ఒక అగ్రికల్చర్ మీద ఒక పంట మీద కానీ ఒక చెట్టు మీద కానీ ఏమైనా రీసెర్చ్ చేస్తే అది ఏ సక్సెస్ అయితే మనం రైతులకు ఎట్లా చెప్పొచ్చు అనే విధంగా అక్కడ చేస్తున్నారు.
అవునా?
ఇప్పుడు ఆడ 100 వాళ్ళు ఏమంటున్నారు అంటే క్లియర్గా 100 ఎకరాలు ఈడ కాకపోతే ఇంకో తాన తీసుకో, 100 ఎకరాలు ఈడ తీసుకున్నావు అనుకో హైకోర్టు వస్తుంది, సరే హైకోర్టు కడతాం.
అవునా? అవును.
హైకోర్టు కట్టినాక ఆ బండ్లు ఎక్కువ తిరుగుతాయి. బండ్లు తిరగడం వల్ల పొల్యూషన్కి లోపల ఉన్న మిగతా 2400 ఎకరాలు మొత్తం ఖరాబ్ అవుతుంది.
అవును. అయిపోతుంది అన్న, ఇప్పటికే పొల్యూషన్ ఎక్కువ. ఇంకోటి అన్న, ఒకటి అన్న, చుట్టుముట్టు ఇంకా చాలా ఉంది అన్న గవర్నమెంట్ భూమి. అదే కాకుండా వేరే తాన అవుటర్ రింగ్ రోడ్ సైడ్ మస్తు భూమి ఉన్నది, ఎన్నో ఒక దాన్ని తీసుకోవచ్చు కదా. ఇక్కడ మన రాయరాల సైడ్, లేకపోతే ఇక్కడ తుక్కుగూడ కందుకూరు సైడు.
ఇప్పుడు ఆల్రెడీ రాజేంద్ర నగర్ డెవలప్ అయింది.
అయింది.
ఇప్పుడు శ్రీశైలం ఏమే ఏదైతే కందుకూరు, తుక్కుగూడ, ఆమన్గల్లు, నీకు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కితే దిగే ప్లేసులు కాబట్టి ఆమన్గల్లు, వెల్దండ, కల్వకుర్తి వరకు ఏమన్నా పెట్టుకోవచ్చు ఈ రోడ్లను.
అవునా, నాకు డెవలప్ కూడా అవుతుంది మంచిగా.
మళ్ళా నీకు అక్కడ భూమి రేట్లు పెరుగుతుంది, డెవలప్ అవుతుంది, కంపెనీలు వస్తాయి, అన్నిటికన్నా వస్తాయి. నువ్వు మరి రాజేంద్ర నగర్లో తీసుకునే బదులు అక్కడ ఎక్కడో మరి కల్వకుర్తి, అచ్చంపేట నల్లమల్ల ఫారెస్ట్ ఫుల్ ఉన్నది, ఆడ పెట్టుకో. అచ్చంపేట కూడా డెవలప్ అవుతుంది, చుట్టుపక్కల నీకు శ్రీశైలం ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది, ఇక్కడ మీ ఉమామహేశ్వరం ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది, ఉమ్మడి మహబూబ్నగర్కి ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది, ఇక్కడ కొల్లాపూర్, సోమశిల ఇవన్నీ పెరుగుతాయి.
అవునా?
నీకు సెంటర్ పాయింట్లో ఉన్నాయి కదా, అచ్చంపేట ఉన్నది, కల్వకుర్తి ఉన్నది, ఇక్కడ ఆమన్గల్ ఉన్నది.
అవును. అంటే అది లాంగ్ కాబట్టి సిటీకి అంత దూరం అవసరం కూడా లేదన్న. కడతాల కందుకూరుకి ఏరియాలో చాలా ఉన్నది భూమి. ఆ ముత్యాలపల్లి అప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ ఏదో అని తీసుకున్నారు, అక్కడ కట్టియండి ఇది.
అదే కదా ఇప్పుడు వాళ్ళు అడుగుతా ఉన్నది ఏంది పాపం. పాపం ఆ సోదరిమణి నిన్న సరే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారని చెప్పి ముందరకు నడుస్తూ ఉంటే ఆమె జుట్టు పట్టుకొని కిరాతకంగా కింది
అవునన్నా, చాలా ఘోరం అన్న ఆ అమ్మాయిని. మరి అట్లా ఒక నియంత మన రాజుల పరిపాలన అప్పుడు ఎట్లా చేస్తారంటే ఒక సినిమా టైప్ లో తీసుకు గుంజుతున్నారు అన్న అమ్మాయి జడబట్టి కింద పడగానే వదలకుండా.
ఆమెకు దెబ్బలు తాకినాయి. ఇదేనా గవర్నమెంట్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అంటే?
అదే అన్న, అందరికి అదే మాట్లాడుకుంటాం మేము కూడా. అయితే ఆ చూద్దాం రంజిత్ అన్న కలిసి చూద్దామని కలిస్తే కలిసింది అన్న మాట్లాడి.
అందుకే అన్న మేము ప్రభుత్వాన్ని విమర్శిస్తలేం. ఏంటంటే వాళ్ళు చేస్తా అన్నటువంటి పనులని ఎందుకు చేస్తలేరని అడుగుతాం. వాళ్ళు చెప్పిన డేటే మళ్ళా 100 రోజులకు సంబంధించిన కార్యక్రమాలు కావు ఇవి. వాళ్ళు ఇప్పుడు నువ్వు రైతు బంధు వాళ్ళే అన్నావు, ఇంకో అన్న, ఇప్పుడు ఎవరిని బాధలే, అందరు కడుపు నిండా తిన్నటోళ్ళు ఉండరు అన్న.
లేరన్నా, 100కి 75% పువ్వకు లేని వాళ్ళు ఉండరు అన్న.